సోషల్ మీడియా పోస్టుల ద్వారా బెదిరింపు రావడంతో కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామానికి చెందిన 10వ వార్డు మెంబర్ బొబ్బిలి వీర వెంకట సత్యనారాయణ అనే దాదాపు 30 సంవత్సరాల వ్యక్తి ఉరివేసుకుని శుక్రవారం తెల్లవారుజామున ఆత్మహత్య చేసుకున్నట్లు స్థానికులు తెలియజేశారు. స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారం గత కొద్ది కాలంగా janasena మరియు టీడీపీకి చెందినటువంటి వ్యక్తులు వీరబాబు అనబడే బొబ్బిలి వీర వెంకట సత్యనారాయణకు అసభ్యకరమైన పోస్టులు, బెదిరింపు పోస్టులు పెట్టడంతో మనస్తాపానికి గురై ఈ యొక్క విషయాన్ని పెద్దలు మరియు స్నేహితులకు చెప్పగా పెద్దలు పోస్టులు పెట్టినటువంటి వారి వద్దకు వెళ్లి సర్ది చెప్పినట్టు తెలిపారు. అయితే మృతుడు ఇద్దరు అన్నదమ్ములకు ఒకడే మగ కుమారుడు కావడంతో ఇరు కుటుంబాల సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
వేటలపాలెం గ్రామంలో కొత్తపేట నివాసి అయినటువంటి బొబ్బిలి వీర వెంకట సత్యనారాయణ వీరబాబు మా వైఎస్ఆర్ పార్టీ మెంబర్గా ఎన్నికయ్యి ప్రజలకు అనేక సేవలు అందిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా సోషల్ మీడియా కూడా మరి యాక్టివ్ నెంబర్గా కూడా ఈ సోషల్ మీడియా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి ఇవన్నీ కూడా పోస్టింగ్ చేసే కారణంగా మరి గత నెల తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది సోషల్ మీడియా ద్వారా వీరబాబుని అరెస్ట్ చేసి నీ అంతు చూస్తాం, నువ్వు పెట్టినటువంటి పోస్టులకి అన్నిటికి మా పార్టీ అధికారంలోకి వచ్చింది అలాగని చెప్పి అనేకమైనటువంటి వేధింపులకి మరి గురి చేయడం జరిగిందండి. ఆ వేధింపులకి తట్టుకోలేక మరి వీరబాబు చనిపోయినటువంటి వీరబాబు వాళ్ళ స్నేహితుడితో చెప్పి ఈ హెరాస్మెంట్ నేను భరించలేకపోతున్నాను, అలాగే నేను బయటికి వెళ్ళినా కానీ చంపేస్తామని బెదిరిస్తున్నారు, నేను చచ్చిపోతానని చెప్పేసి ఆ వీరబాబు మరి రాంబాబుకు చెప్పడం జరిగిందండి. ఆ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకి చెప్తే ఎవరైతే సోషల్ మీడియాలో అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్దామని ఇక్కడతో ఆఫ్ చేయండి, అయిపోయింది అయిపోయిందంటే మా పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆడ చూస్తామని బతకనిస్తామని పంచాయతీ రానిస్తామని అనేక ఇబ్బందులు పెట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల్ని మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వెంటనే తక్షణం అరెస్ట్ చేయాలండి. ఇటువంటి సావులు పునరావృతం కాకూడదు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వచ్చింది అంతు చూస్తామనడం మరి ఎంతవరకు సమంజసం అండి. ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఏ ఒక్క కేసు కానీ ఏ ఒక్కరి మీద కూడా ఏ శారీరక అసహ్య చర్యలు కూడా లేకుండా పనిచేసినటువంటి వ్యక్తి వీరబాబు అండి. మరి ఇటువంటి వ్యక్తి మరి ఆ కుటుంబానికి ఒక్కడే మరి మొగదిక్కు, వాళ్ళ నాన్న వాళ్ళ పెదనాన్న కూడా హ్యాండిక్యాప్ట్ అండి. అటువంటి కుటుంబానికి ఇవాళ చేయొత్తుకొనవలసిన బిడ్డ ఈ మానసిక ఒత్తిళ్ళకి కేవలం తెలుగుదేశం ప్రభుత్వం దౌర్జన్యాలకి మరి మానసికంగా కుంగి ఈరోజు చనిపోవడం మా వైఎస్ఆర్ పార్టీకి చాలా బాధాకరం. ఇటువంటి ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా పునరావృతం కాకూడదని మరి ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారిని రాజప్ప గారికి నేను చెప్తా ఉన్నాను సార్, ఏ ఒక్కరికి కూడా ఇటువంటి కుటుంబాల్లో శోక సముద్రంలో ఉండకుండా మీరు తగు చర్యలు తీసుకోవాలి. అలాగనే పెద్దాపురం డిఎస్పీ గారు మేడం లతా కుమార్ గారికి డిఎస్పీ గారికి కూడా చెప్పామండి, దీన్ని తక్షణం చర్యలు తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేయకపోతే ఇది రాస్తారోకు జరిపే కార్యక్రమం కూడా జరుగుద్దండి. మేము ఎంతైతే శాంతియుతంగా ఉన్నామో ఈ శాంతియుతంగా ఉన్న దాన్ని మీరు తక్షణ చర్యలు తీసుకోకపోతే దీని మీద మేము రాస్తారోకు చేయడానికి పార్టీ వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రతి కార్యకర్త కూడా నడుము బిగిస్తాడండి. ఎందుకంటే ఈ రోజు చావులు ఆపండి, పార్టీ అధికారంలోకి వచ్చి చావులు ఆపండి, ఒక పిలుపునివ్వండి, చట్టం మరి ఎలక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరికీ నేను కోరుతా ఉన్నామండి. పునరావృతం కాకుండా చూడాలి, లేకపోతే మేము ధర్నా కూడా దిగుతామని మీకు తెలియజేస్తా ఉన్నామండి.
బాధితులు ఎవరన్నది
నిందితులు ఏదైతే పోస్టులు పెట్టారో ఆ పోస్టులు పేపర్లు కూడా డిపార్ట్మెంట్లు తీసుకోవడం జరిగిందండి. వాళ్ళ పేర్లతో సైతం వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ కంప్లైంట్లో ఉన్న పేర్లని తక్షణ చర్యలు తీసుకోవాలి సార్.
దీని వెనకాల నాయకులు ఎవరన్నా
దీని వెనకాల తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, నేను ఒక పార్టీకి నాయకత్వం నేను వహించేటప్పుడు నా పార్టీలో ఉన్నటువంటి మా పిల్లగాళ్ళకి నేను చెప్తూ ఉంటాం. ఈరోజు
మామూలుగా వెళ్తామా? మామూలుగా వెళ్ళిపోతావా?
మానసికంగా ఎంతో మంది
ఏమి వెళ్తా? బండి మీద వెళ్ళిపోతావా? సరిపోతులే కాదమ్మా, సరిపోద్ది అంతే. అంజీ చూడు, చౌదరి
చౌదరి వెనకాల ఉన్నాడు సార్, ఆ పక్కన ఉన్నాడు.
ఏ? రమ్మా మేడం, మేడం.
వాళ్ళ బావ ఆధార్ కార్డు
ఎలా కుర్రోడు ఎంత యాక్టివ్గా ఉన్నా కుర్రోడు అండి.
మ్యారేజ్ అయిందా అబ్బాయి?
మ్యారేజ్ అవ్వలేదండి, మ్యారేజ్ అవ్వలేదు మేడం.
చాలా వ్యక్తిగతంగా చాలా విమర్శలు అండి, మామూలు కాదు. అసలు ఆ కుర్రోళ్ళకి వీళ్ళకి సంబంధం ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పెట్టేసి నీకు బట్టలు ఆడ పరిగెట్టించారు, నీ బతికేటి, ఇంకా చాలా దారుణం అండి.
పేటిఎం కుక్కలు
కుక్కలని ఇంకా రకరకాల మాటలండి. ఆ మాటలను చెప్పుకున్నాడు. ఆ స్క్రీన్ షాట్లు తీసి కూడా నాకు ఎటువంటి సురేష్ గారికి పెట్టారు, అరప సురేష్ అని పెట్టారు, నాకు కూడా పెట్టారండి.
ఇంతకు ముందే ఒకసారి చచ్చిపోతానని చెప్పాడు.
పెట్టారండి ఆయనేసి. మళ్ళీ అదే కాకుండా కేసులు కూడా పెట్టారండి కుర్రోడు మీద.
చెప్పేటప్పటికి వద్దు అమ్మా, ఎందుకు దీని కేసు కోసం ఎందుకని
రీసెంట్గా జరిగిన స్క్రీన్ షాట్లు కానీ అవి ఎవరన్నా ఉంటే సాక్ష్యం చెప్పేవాళ్ళు కూడా అవి కూడా నాకు తీసుకుని
మరి రీసెంట్గా ఎంతో చెప్పాడటండి, నేను చచ్చిపోతాను అనేసి మళ్ళీ బెదిరిస్తున్నారని
నాకు పెట్టారండి, ఈయనకి పెట్టారు, అడప
నాకు పెట్టాడు, నాకు
చెప్పేసండి.
సురేష్ ఆయనకి కూడా పెట్టారు.
పెట్టాడు. నాకు పెడితేనే చెప్పాను నేను, నువ్వు ఎందుకు అలాంటి ఏది కంగారు పడతావు అని.
కేసులు కూడా పెట్టారండి. పెడితే రమ్మన్నారు స్టేషన్కి, వెళ్ళారో లేదో మాకు తెలదు.
స్టేషన్కి ఎప్పుడో పిలవలేదు, నాకు ఐడియా ఉంది, కంప్లైంట్ ఐడియా ఉంది. అవి ఎప్పుడో పాతవు కదా, వదిలేసేయండి, తప్పేం లేదని చెప్పేసి మనం చెప్పుకొచ్చినాం.
అదే అవునండి.
మీరు బాగా చెప్పారమ్మా.
అదే హర్ష కుమార్ అన్న అతను నిన్ను రేపో మాపో అరెస్ట్ చేసేస్తారు, నీ అంత చూస్తారని కూడా వాట్సాప్ గ్రూప్లో పెట్టాడండి. అది కూడా సీఏ గారికి ఇచ్చాను నేను.
ఉంచండి, ఫోన్లో ఉంటే ఉంచుదాం.
ఈడు ఫోటో పెట్టి ఈడు ఎక్కడైనా కనపడితే ఏ స్టేషన్కైనా సరే అప్పచెప్పండి అని కూడా పెట్టారు.
ఇచ్చానండి.
మేము ఎటువంటి ఇది డిపార్ట్మెంట్ మీద మాకు నమ్మకం ఉందండి. మేడం గారు అంటే కూడా మాకు బాగా నమ్మకం. వీళ్ళని త్వరగా మీరు ఎంక్వైరీ చేసేయండి.
తప్పకుండా
ఎవరైతే దీనికి ఆగత్యానికి పాల్పడి బెదిరించారో వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి మేడం.
తప్పకుండా.
అలాగే.
ఓకే.
ఏం జరిగిందండి అసలు?
రాత్రి 10 గంటలకు వచ్చారండి. తెల్లవారు గురి వేసుకున్నాను.
దేనివల్లండి?
బయట ఎవరెవరో బెదిరిస్తున్నారంట.
ఆ!
వాళ్ళు ఎవరో మాకైతే తెలదు. వాళ్ళకి సెల్ అది ఉన్న వాళ్ళ పేర్లు అవన్నీ సెల్ అది పెట్టుకుంటున్నారు.
హ్మ్.
అంతే మాకు తెలిసింది. మాకు ఇంట్లో అయితే పెద్ద ఏం తెలుసుకోలేదు. బయట పడుతున్నారు.
మీకేమైనా చెప్పాడండి ఆ అబ్బాయి అలాగా?
వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి చెప్పాడండి నాకు 15 రోజుల క్రితం.
హ్మ్.
ఎవరు అబ్బాయి ఏదో ఫోటోలు పెడుతున్నాడంట సార్ కనుక్కోండి అంటే నేను వెళ్ళి అడిగాను. అడిగితే అతను లేడు, హైదరాబాద్లో ఎక్కడ ఉన్నాడు, వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉంది. ఆ పక్కన పెద్ద ఆయనతో చెప్పేసి ఇలా జరుగుతుందండి, ఇక్కడ చెప్పండి కుర్రోడికి అని చెప్పి చెప్పారు.
అదేం జరిగింది.
మీతో ఏమైనా చెప్పాడు ఇలా చనిపోతాను కాబట్టి అలా ఇబ్బంది,
మాతో ఏమనలేదండి. మాతో ఇంట్లో చనిపోయిన కుర్రోడిని
ఇలాగ ఇబ్బంది పెడుతున్నారని మాత్రం చెప్పు.
ఇబ్బంది పెడుతున్నాడు కుర్రోడు. మా కుర్రోడు బయట వాళ్ళు చెప్తే కానీ మాకు ఏం చెప్పేవాడు కదండి ఊరికాను. ఒక 20 రోజుల నుంచి నెల నుంచి మాత్రం కానీ మౌనంగా ఉంటున్నాడు. అలాగే మేము బయటకు తిప్పేవాళ్ళం కూడా, తీసుకెళ్ళి తిప్పేవాళ్ళు. మొన్న వైజాగ్లో వారం రోజులు ఉన్నామండి. ఇవన్నీ మర్చిపోతాడని చెప్పేసి అలాగలా బయటికి తీసుకెళ్ళాం.
ఓకే.
నాకు ఇంకా ఒక్కడే కొడుకండి,
ఒకడే అబ్బాయి.
అమ్మాయి
ఓకే.
మీరేమవుతారు చెప్పలేదు.
అలా అదే తండ్రి.
వాళ్ళ నాన్నగారు.
సరే.
వీరబాబు అనేది మా ఫ్రెండ్ అండి. రవీంద్ర అన్న వ్యక్తి సోషల్ మీడియాలో గత టీడీపీ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి తప్పుడుగా ట్రోల్ చేస్తాం, నీ అంత చూస్తానంటాం, పేటీఎం కుక్కలు అంటాం, బట్టలు లేకుండా పరిగెట్టించి కొడతాం అంటాం, నీకు ఏదో రోజు ఉందని చెప్తాం, అలా జరుగుతుందండి. అది ఆర్ఎస్ అన్న కుర్రోడు కూడా వాట్సాప్ గ్రూపుల్లో తప్పుడుగా ఫేక్ చేసి నిన్ను ఎప్పటికప్పుడు అరెస్ట్ చేసేస్తారు, ఇవాళ రేపు నువ్వు జాగ్రత్తగా ఉండు, ఊర్లోకి వచ్చాడు పేటీఎం కుక్క అలా ఇలాగని వాళ్ళు కూడా తప్పుడుగా ట్రోల్ చేశారంటే చెప్పి వీరబాబు నాకు ఫోన్ చేసి ఇలాగని చెప్పాడు. చెప్పిన వెంటనే "ఒరేయ్ నువ్వు చచ్చిపోతావు ఏంటిరా, నేను చూసుకుంటాం, కంగారు పడక, నేను పార్టీ నాయకులు గడప సురేష్ గారికి, నిడదవోలు సురేష్ గారికి, బొబ్బరాడ సత్యబాబు గారికి, దొరబాబు కూడా చెప్పుకున్నాడు. వాట్సాప్లో అతను ఫోటోలు గట్రా పెట్టి ఇలా నా మీద తప్పుడు కేసులు పెడుతున్నారని నన్ను ఇలా ట్రోల్ చేస్తున్నారు, నన్ను కాపాడాలని ఏదో వాళ్ళకి బతిమాలుకున్నాడండి. బతిమాలుకున్న కాడి నుంచి వాళ్ళు ఏదో చేశారు. కేసులు కూడా ఏమైందో నాకు తెలదండి, నేను వెళ్ళలేదు కోరుకని, నాకు నీరసంగా ఉంది. తర్వాత ఏం జరిగిందో నాకు తెలదండి కేసులు. తర్వాత ఏమో మళ్ళీ ఇలాగా మానసికంగా మొన్న ఇలా జరిగితే ఇంటికి వచ్చి అడిగాను, ఏంట్రా అంటే మామూలుగా బయటకు వెళ్తలేదు నాకు సిగ్గేస్తుంది, ఇలా వద్దని జరిగి ఇంకా ట్రోల్ చేస్తున్నారు. హరీష్ అన్న కూడా అయితే ఇంక మొత్తగా ఇది చేస్తున్నాడు janasena నాయకుడు, ఆడు ఎవర్రా అని కూడా అడిగాను నేను. ఆడెవరో డాక్టర్ గారి డ్రైవర్ అంటే janasena నాయకుడు. ఆడైతే ఇంకా ఏదో వాట్సాప్ గ్రూప్లో ఇంకా కంటిన్యూయింగ్ ఇంకా ఆడికి అదే పని అండి అని చెప్పాడు. రా అన్నీ పట్టించుకోకరా, అన్నీ తప్పు, రాజకీయాలు నువ్వు తప్పు అని చెప్పాను. అయినా కుర్రోడు తట్టుకోలేక ఇవాళ ఊరేసుకుని.
ఏం చేస్తాడండి రాంబాబు? వీరబాబు ఏం చేస్తాడు?
వ్యవసాయం అండి, జేసీబీ ఒకటి ఉంది చేసుకుంటాడండి అలాగా. ఆ తర్వాత ఏమో బరకాల వ్యాపారం కూడా ఇది చేసుకుంటాడండి. Social media YSRCP social media convener, Vetlapalem గ్రామంకి వార్డు నెంబర్ అండి.